హాయ్ హలో అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి ప్రజల్లో ఒక ఆందోళన అయితే ఉన్నది. ఏ పథకం ఆగిపోతుంది, అలాగే రైతుబంధు విషయంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం రైతుబంధు రద్దు చేస్తుంది అని చెప్పేసి చాలామంది భావించారు. ఇదే వందకి వంద శాతం నిజం కాబోతుంది అనేది ఈరోజు ఈ షాకింగ్ న్యూస్ న్యూస్ షాకింగ్ నిర్ణయం ఒక సంచలన నిర్ణయంగా తెలంగాణ రాష్ట్రంలో కాబోతుంది అన్నదానికి సో అనుమానమే లేదు. అయితే ఈ రైతుబంధు రద్దుకు సంబంధించి ఎవరెవరి రైతుబంధు కట్టు కాబోతుంది అనేది ఈ వీడియోలో మీతో నేను చెప్పబోతున్నాను. కాబట్టి అందరూ వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడే వీడియోని ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా తాజా సమాచారం కనుక వచ్చేసినట్లయితే, నిన్న రైతుబంధు విషయానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఒక కమిటీని ఏర్పరిచింది. ఈ కమిటీ నిన్న కొందరు కలెక్టర్లతో సమావేశమైంది. ఈ సమావేశంలో తేలింది ఏంటంటే, అధికారులు ఇప్పటి వరకు ధరణిలో ఉన్న డేటా ఆధారంగా రైతుబంధు డబ్బులు వేశారు. అయితే ఈ ధరణిలో లక్ష ఎకరాలు తేడా ఉంది అని చెప్పేసి ఈ కమిటీ గుర్తించినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ లక్ష ఎకరాలకు ఇక నుండి రైతుబంధు అనేది హండ్రెడ్ పర్సెంట్ కట్టు కాబోతుంది. ఈ లక్ష ఎకరాలు ఎవరి అనేది మాత్రం పెండింగ్గా ఉన్నది. అలాగే ఇప్పటివరకు రైతుబంధు రాని రైతులు చాలామంది ఉన్నారు. మీకు వస్తే ఎస్ అని చెప్పి, రాకుంటే నో అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో ఒక విధంగా చెప్పింది, కౌలు రైతులకు కూడా సహాయం అందిస్తామని చెప్పి. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయోమయంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. దాదాపుగా కొన్ని వందల కోట్ల రూపాయలు వృధా అవుతున్నాయని చెప్పేసి ధరణి కమిటీ ఒక నివేదికని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇది కనుక ఇంప్లిమెంట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఐదు ఎకరాలకి లేదా మూడు ఎకరాలకే రైతుబంధు వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే కనపడుతున్నాయన్నమాట. అలాగే పదో తారీఖు మొన్న తొమ్మిదో తారీఖు నాడు రైతుబంధు విడుదల చేశారు. ఇక ఇరవై తొమ్మిదో తారీఖు కల్లా తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాల భూమి కలిగిన రైతుల ఖాతాలలో రైతుబంధు డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుంది అనేది అయితే చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. ఇవి లేటెస్ట్ అప్డేట్లు. మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.